సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే అతి భయంకరమైన ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ప్రాణాలు తీసిన అతివేగం, చెట్టుని ఢీకొట్టిన కారు, అక్కడికక్కడే ఇద్దరు యువకుల మృతి, మరో ముగ్గురికి స్వల్ప గాయాలు. సూర్యాపేట సమీపంలోని రాయనిగూడెం వద్ద ప్రమాదం అయితే జరిగింది. సో పూర్తి వివరాలు మనం చూసుకున్నట్లయితే అతివేగం ఇద్దరు యువకుల ప్రాణాలను బలి తీసుకుంది. మితిమీరిన వేగంతో చెట్టును ఢీకొట్టడంతో కారులో ప్రయాణిస్తున్న ఏడుగురు యువకులు ఇద్దరు యువకులు అక్కడికక్కడే చనిపోయారు. మరో ముగ్గురు యువకులకు స్వల్ప గాయాలయ్యాయి. నల్గొండ జిల్లా కేతేపల్లి మండలం కేంద్రానికి చెందిన ఆరుగురు యువకులు ఎర్టిగా కారును అద్దెకు తీసుకుని సూర్యాపేటలోని వీరి స్నేహితుడు ఉదయను కలిసేందుకు అయితే వెళ్లారు. వీరంతా బాల్య స్నేహితులు. అతడితో కలిసి కాసేపు సరదాగా పట్టణంలో తిరిగి ఉదయను కూడా కారులో ఎక్కించుకుని కేతేపల్లికి అయితే బయలుదేరారు. సూర్యాపేట మండలంలో రాయనిగూడెం శివార్లో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై కారు అదుపుతప్పి బోల్తా పడింది. ఈ ఘటనలో జటంగి సాయి, అంతటి నవీన్ అక్కడికక్కడే చనిపోయారు. కారులో ఉన్న మరో మారగోని మహేష్, కావడి శివ, అబ్బూరి గణేష్ను స్వల్ప గాయాలయ్యాయి. ప్రమాదం జరిగిన వెంటనే మిగిలిన మరో ఇద్దరు యువకులు చింత మల్లా ధనుష్ అలియాస్ బన్నీ ఉదయ్ ఘటనా స్థలం నుంచి అయితే వెళ్ళిపోయారు. సో ఏది ఏమైనా పెను ప్రమాదం అయితే సంభవించింది. ఇప్పుడే మనకి అప్డేట్ అవుతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.